వేంచేసి ఉన్న అతి పురాతనమైన దేవాలయంలో ప్రతి సంవత్సరం అనేక కార్యక్రమాలు చేస్తుంటాం. ఇప్పుడు బాల గణేష్ యూత్ అసోసియేషన్ అని ఒక వాళ్ళ యూత్ యూత్ వారు ఈ యొక్క ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఈ వేణుగోపాల స్వామి దేవస్థానంలో గణపతి నవగ్రహ సారీ గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవం ఘనంగా చేస్తారు. ఈసారి ముఖ్యంగా ఇరవై ఒకటోసారి మా యొక్క ఈ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు అలాగే దేవాలయ అర్చకులు శ్రీ రామాచార్యులు గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయము హోమ కార్యక్రమాలు, అలాగే సాయంత్రం అన్ని పుష్పాలతో ప్రతిరోజు ఒక్కొక్క రకం ఒక్కొక్క పుష్పాలతో అర్చనలు. నిన్న వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఆరు బయట దేవాలయ ప్రాంగణంలో దేవ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపించి భక్తులందరికీ మహా అన్నదాన ప్రసాద వితరణ చేశాం. ప్రతిరోజు ఉదయము రాత్రి నిత్య ప్రసాదాలు ఇస్తూ ఉంటాం. అనేక కార్యక్రమాలు చేశాం. మిగతా విషయాలు మా అర్చకులు గారు మాట్లాడతారు.
ఓం శ్రీ గణేష్ బాలగణేష్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇది ఇరవై ఒక్క సంవత్సరం గణపతి నవరాత్రి ఇది ఇరవై ఒక్క సంవత్సరం గణపతి నవరాత్రి సందర్భంగా ముఖ్యంగా మా గణపతి పార్థసారథి గణపతి, మా గీత గీత భగవద్గీతలో ఒక సన్నివేశంలో అర్జునుడు కృష్ణుని పాత్రలో అర్జునుని దాంట్లో గణపతిని కృష్ణుని రథసారథిగా చేసుకొని ఈ గణపతిని ప్రతిష్టాపించబడినది. ప్రతిరోజు మనకు ఉదయం అనేక రకాలుగా సులక్షణ హోమం, మంత్ర హోమము, ఆయుష్ హోమం, మహాలక్ష్మి ఇష్టిలు అన్ని జరుగుతున్నాయి. సాయంత్రం పూట లక్ష బిల్వార్చన, లక్ష బిల్వ పూజ, ఇటువంటి అనేక రకాల పుష్పాలతో అర్చన జరిగింది. ఇవాళ నిన్న కూడా మనకు శ్రీ సత్యనారాయణ వేణుగోపాల స్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అలాగే మేము చాలా అత్యంత ఈ కళ్యాణాన్ని కూడా అది అత్యంత వైభవంగా జరుపుకున్నాము. అదే అదే విధంగా మహాన్నదానంతో పాటు పేదవాళ్ళకు కూడా మేము భోజనాలకు కూడా అందరినీ కూడా చెప్తున్నాము. మా ఆలయంలో కూడా భగవద్గీత పారాయణము చాలా మంది కంఠస్థంగా ఉంటది. దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది మంది గోల్డ్ మెడల్ తెచ్చుకొని సత్యాన గణపతి సత్యనారాయణ స్వామి వారి దగ్గర గోల్డ్ మెడల్ కూడా తెచ్చుకున్నారు. అదే అదే విధంగా మా ఆలయం అభివృద్ధి గురించి కూడా బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవ కమిటీ వాళ్ళు కూడా మాతో పాటు తోడ్పడి మాతో పాటు సహకారంతో ఇవన్నీ.